S J R T V చూస్తున్న వారందరికీ నమస్కారం. మీ హరికృష్ణ దుగ్గొండి రిపోర్టర్ ఘంటారావమ్. ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి కుల గణన సర్వేలో భాగంగా ప్రభుత్వ ఉపాధ్యాయులందరినీ ఇన్మనేటర్గా బాధ్యతలు అందజేసిన విషయం అందరికీ విదితమే. ఇందులో భాగంగానే నల్లబెల్లి మండలం ఓ ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయునిగా కొనసాగుతున్నటువంటి కర్ణకంటి రామ్మూర్తి తన ఇన్మరేటర్ వృత్తిలో భాగంగా సర్వే చేస్తున్నాడు. ఈ సర్వే చేస్తున్న క్రమంలో ఒక అనుభూతిని కలిగించేటువంటి మరుగున పడిపోయినటువంటి కుల వృత్తిలో భాగంగా కుమ్మరివారు ఎంతో చక్కనైనటువంటి వివిధ రకాల విభిన్నమైనటువంటి మట్టితో చేసినటువంటి పాత్రలే కావచ్చు, కుండలే కావచ్చు, ఇంకా దానికి సంబంధించిన ఏవైతే అన్ని రకాల చేసేటువంటి ఆ కళా నైపుణ్యత సన్నివేశాలు అతనికి కనిపించగా అతను ఎంతో ఆతృతగా ఆ వీడియోలో చిక్కించి మా ఎస్జేఆర్ టీవీకి అందించడం జరిగింది. దాన్ని మీకు ఆ విజువల్స్ని అందించబోతాం, మీరు చూసి ఆనందిస్తారు. ఇళ్ల ముంగుళ్ళల్లో, వాకిట్లలో, అరుగుళ్ళల్లో, చెట్ల నీడలలో కూర్చుండి ఎంతో చక్కగా పచ్చిసలాడడం, అష్టచెమ్మలాడడం లాంటి కూడా ఆ దృశ్యాలను ఆయన ఆ ఉపాధ్యాయుడు రామూర్తి తీయడం జరిగింది. మరి ఇలాంటి ఇప్పుడున్నటువంటి ఈ కాలంలో టీవీలను చూడడం, సెల్లులను చూడడం వే తప్ప మరి మరుగున పడిపోయినటువంటి ఆ ఆటపాటలతో మనం కాలక్షేపం చేయడం అనేవి చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. ఆ అరుదుగా కనిపించినటువంటి ఆ ఆ వీడియో విజువల్ని తీసి మనందరికీ ఈ SJR TV ద్వారా చూపించడం జరుగుతుంది. చూడండి. కులగణనలో సామాజిక చిత్రాలు ఎక్స్క్లూజివ్ ఘంటారావమ్ నల్లబెల్లి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక, ఆర్థిక, విద్య, రాజకీయ కులగణనలో భాగంగా ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే నిర్వహిస్తున్న విషయం అందరికీ విదితమే. ఈ మేరకు గ్రామాల్లోని ప్రతి ఇంటింటికి ఎన్యూమరేటర్లు వెళ్లి కుటుంబాల యొక్క వివరాలు సేకరిస్తున్నారు. ఈ క్రమంలో ఎన్యూమరేటర్లకు గ్రామాల్లో ప్రాచీన ఆటలు, సామాజిక కులవృత్తులు అక్కడక్కడ కనిపిస్తుండడం విశేషకరమైంది. కనుమరుగు అవుతున్న కులవృత్తులు, ఆటలు ఇలా దర్శనమిచ్చేసరికి ఎన్యూమరేటర్లకు వాటిపై మరింత ఆసక్తి కలుగుతుంది. ఆటలు, వృత్తుల పనితీరును అడిగి మరీ వారు తెలుసుకుంటున్నారు. పై చిత్రాలు వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నాగరాజుపల్లి శివారులోని ఒల్లె నరసయ్యపల్లిలో కనిపించాయి. ఎన్యూమరేటర్గా ఉపాధ్యాయుడు కర్ణకంటి రామూర్తి సర్వే చేస్తున్న క్రమంలో ఈ చిత్రాలు తన సెల్ ఫోన్లో బంధించారు. ఘంటారావం దృష్టికి తీసుకొచ్చారు.
ఇదేపో రాస్తాడట సారు మనవి.
దీని ఆధార్ కార్డును నీ నీ బ్యాంకు బుక్దే.
అందులో కవర్లు ఉన్నాయి.
బ్యాంకు కాదు అది, అది మీ
బ్యాంకు బుక్ లేదు,
బియ్యం కార్డు,
బియ్యం కార్డు, ఆధార్
బియ్యం కార్డు కాదు.
రెండు ఆధార్ కార్డులును బియ్యం కార్డు.
కార్డు.
భూమి పట్టాదారు పాస్ పుస్తకం, పట్టాదారు పాస్ పుస్తకం కూడా.
ఆ? ఆ.
ఆధార్ కార్డు.